నమస్తే, welcome to Journalist TV news. అంగన్వాడీ కేంద్రాలను కార్పొరేట్ స్థాయి వసతులతో అభివృద్ధి చేయనున్నట్లు కలెక్టర్ జితేష్ వి పాటిల్ పేర్కొన్నారు. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా చిన్నారులకు పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశారు. పాత పాల్వంచలోని మండల ప్రాథమిక పాఠశాలలోని అంగన్వాడీ కేంద్రంలో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమం మంగళవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొని అంగన్వాడీ విద్యార్థులకు పలకలు, పుస్తకాలు, బ్యాగులు, బూట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధి కోసం కార్పొరేట్ పాఠశాలలకు ఏమాత్రం తీసిపోని విధంగా తీర్చిదిద్దుతున్నట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో విద్యుదీకరణ, త్రాగునీటి, మరుగుదొడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించడం జరిగిందన్నారు. పిల్లలకు అవసరమైన ఆహారం, విద్య, ఆటపాటల వాతావరణం, ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అన్నిటినీ సమగ్రంగా అందిస్తున్నట్లు వివరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో అనుభవజ్ఞులైన టీచర్లను నియమించి వారికి ప్రత్యేక శిక్షణ అందిస్తున్నామని, వారు చిన్నారుల మానసిక, భౌతిక అభివృద్ధికి తగిన తరగతులు నిర్వహిస్తున్నారని వివరించారు. తల్లిదండ్రులందరూ చిన్నారులను ఖరీదైన ప్రైవేటు పాఠశాలలో చేర్పించి ఆర్థిక భారాన్ని వేసుకోవటం అవసరం లేదని, అంగన్వాడీ కేంద్రాల్లోని ఆధునిక వసతులతో కూడిన విద్యాబోధన అందుబాటులో ఉందన్నారు. అంగన్వాడీలలో చేర్పించి తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో చదివించాలని సూచించారు. ఇవే పిల్లల భవిష్యత్తుకు బలమైన పునాది అవుతాయని స్పష్టం చేశారు.
ఈరోజు అమ్మ మాట అంగన్వాడీ బాట ఈ కార్యక్రమం మన ప్రభుత్వం తరపున ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనము మన అంగన్వాడీస్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సవలతులు జనాలకి చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాము. ప్రతి అంగన్వాడీలో మన జిల్లాలో కరెంట్, లైట్, ఫ్యాన్, టాయిలెట్తో సహా ఇప్పుడు కూడా మేము అచీవ్ చేయాలని మేము అడుగులు వేసుకుంటూ ముందుకు పోతున్నాము. అంతేకాకుండా చాలామంది అయితే ప్రీ స్కూల్ పేరుతో ప్రైవేట్లో చాలా ఫీజు వసూలు చేసుకొని పిల్లలకి చీకట్లు కూర్చోపెట్టి ఏది క్వాలిఫికేషన్ లేకుండా పిల్లలకి జస్ట్ చూడడానికి ఒక మనిషి ఉంచుతారు. పుస్తకాలు ఉండవు, ట్రైనింగ్ మెటీరియల్ ఉండదు, ఏదో ఒక పిల్లలకి అవసరం ఉన్న ఒక మంచి వాతావరణం ఉండదు, తిండి కూడా సరిగా పెట్టకపోతారు. సో అవన్నీ కాకుండా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఈ ఆల్రెడీ చేసిన అంగన్వాడీస్లో మంచి ఆహారం దొరుకుతుంది, బాలామృతం ప్లస్ కూడా వస్తుంది. ప్లస్ అంగన్వాడీ టీచర్స్ అంటే వాళ్ళకి ఒక గొప్ప అనుభవం ఉంది. వాళ్ళు ఇట్లా తరతరాలు చూశారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది ఏ పిల్లలకి ఏమి ఇబ్బంది ఉంది. వాళ్ళకి ట్రైనింగ్ కూడా అద్భుతంగా ఉంది కాబట్టి అందరూ గర్వంగా మన అంగన్వాడీస్లో పిల్లలకి చేర్చుకోవాలని నేను చెప్తున్నాను. అదేవిధంగా అక్కడ నుంచి మన ప్రభుత్వ పాఠశాలలకి పంపించాలని నేను కోరుతున్నాను. మంచి వర్క్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మన ఈ అంగన్వాడీ సెంటర్ నుంచి కొన్ని బ్యాగ్స్ కూడా, అంటే స్కూల్ బ్యాగ్స్ లాంటిది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో that వాళ్ళు పిల్లలు ఈ పుస్తకాలు ఇంటికి కూడా వెళ్ళి ప్రాక్టీస్ చేసే అలవాటు వాళ్ళకి చిన్నప్పటి నుంచి అవుతుంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం మన అంగన్వాడీ టీచర్స్ అందరూ ఏర్పాటు చేశారు. అందరు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మన ప్రభుత్వ అంగన్వాడీ సెంటర్స్లోనే జాయిన్ అవ్వండి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లోనే మీ పిల్లలకి పంపించండి. Thank you. Right.